మొగల బిర్యానీలో కూడా సెంట్ వేస్తారు.
ఆహా, ఓకే
రంగుతో పాటు రుచి ఉండాలి రాజులకి. మొగలాయి బిర్యానీ.
ఓకే.
మళ్ళా బట్టల్లో పెట్టుకుంటే, బట్టలు మొగల పువ్వు పెట్టుకుంటే మొగలకు స్మెల్ పోతుంది.
ఓ
ఎక్కడైతే సుగంధం ఉందో ఈ దుర్గంధం అంతా నిప్పులైపోతుంది.
అవును.
ఎలా కలెక్ట్ చేశారండి?
సో ఇది కటివస్తి, గ్రీవధార, అలాగే సేమ్ ఇదే గ్రీవధార లాగా జానుధార కూడా చేయొచ్చు. మోకాళ్ళ మీద వేడివేడిగా ఆయిల్ పోసుకోవడం, మోకాళ్ళ కింద ఒక పళ్ళెం పెట్టడం. ఇప్పుడు ఈ పళ్ళెం రెండు పళ్ళాలు వాడుతున్నారు, ఎందుకు? ఒకటి తీసి ఇంకో పళ్ళెం పెడతారు అనమాట, కారకండ అనమాట. ఆ తీసింది మళ్ళీ వేడి చేసి మళ్ళీ పోస్తారు అలా. అర్థమైందా? ఇంకో గిన్నె తెచ్చుకోవాలి.
సార్ పెరాలసిస్కి తైలం చెప్పారు కదా సార్, అదొకసారి చెప్పండి.
పెరాలసిస్కి యాక్చువల్లీ ఇందాక చెప్పిన మీరు అడిగిన ధన్వంతరం తైలం బాగా పనిచేస్తుంది. ఓకే, ముఖ్యంగా ధన్వంతరము, క్షీరబలా తైలము, క్షీరబలా తైలము, ఇంకా మహాస్నేహం అని ఒక తైలం ఉంటుంది. గిన్నెమ్మ వేడి చేయడానికి ముగ్గురు మూడు వేరు వేరు కదా, రెండే గిన్నెలు ఉన్నాయా? మహాస్నేహము, మహాస్నేహము
అందుకేసుకోవాలి.
కొంచెం వేడి చేసి ఇవ్వు. ఎందులో వేడి చేస్తున్నావు? అందులోనే వేడి చేస్తున్నావు. చూడు వేడి చూసుకోండి, ఓకేనా? ఏమంటే గ్రీవధార, మీ పేరేంటి?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు, వేడి ఓకేనా?
సరిపోతుంది.
ఓకే. సో ఇలాగే మోకాళ్ళ మీద కూడా జానుధార చేయొచ్చండి. ఇలా ఒక 1 వీక్ మినిమం, మ్యాక్సిమం 15 రోజులు చేసుకుంటే చాలా రిలీఫ్ వస్తుంది. బాగా నడుము నొప్పి ఉంది, కాళ్ళు లాగేస్తుంది, ఇలా నడుము మీద ఎవరన్నా ఇంట్లో కుటుంబ సభ్యులు హెల్ప్ చేస్తే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మోకాళ్ళ చుట్టూ ఇది కట్టక్కర్లా, ఇలా ధార చేస్తే బెటరు. కాలు కింద పళ్ళెం పెట్టి పైనుంచి ఇలా ఆయిల్ పోసి మసాజ్ చేస్తూ ఆయిల్ పోసారు అనుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ముఖ్యంగా మీ ఇంట్లో ఎవరికైనా ప్రాబ్లం ఉంటే వెళ్ళగానే చెయ్యండి. ఓకే, ఈ ఆయిల్ని సంస్కృతంలో స్నేహము అంటారు, దీన్ని స్నేహకర్మ అంటారు అనమాట. ఆయిల్ రాయడం, సో మీకు వాళ్ళకి మధ్యలో స్నేహం పెరుగుతుంది.
ఆయిల్ని మళ్ళీ రిపీటెడ్గా వాడచ్చు. ఆయిల్ని మళ్ళీ రిపీటెడ్గా
వాడుకోవచ్చు, ఒక 5-6 రోజులు వాడుకోవచ్చు అనమాట. తర్వాత డిస్కార్డ్ తగ్గిపోతుంది, కొంచెం ఆయిల్ కొంచెం యాడ్ చేసుకుంటాం, రోజు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటాం.
మళ్ళీ ఒంటికి రుద్దుకోవడానికి మనం
ఒంటికి రుద్దుకోవడం ఇదే ఆయిల్ మసాజ్ కూడా చేసుకోవచ్చు.
ఏ చిరంజీవి గిన్నెది. ఓకే,
ఇది గోధుమ పిండి మామూలుదే.
మామూలు గోధుమ పిండే. ఇంకా బాగా గట్టిగా అవ్వాలంటే మినప్పిండి. కంటి దగ్గర చేసినప్పుడు గోధుమ పిండి అంత పనిచేయదు. కంటికి కూడా ఇలాగే చుట్టూరా ఒక ట్యాంక్ లాగా కట్టి అందులో కొన్ని గృతాలు వేస్తాం అనమాట. అక్షితర్పణం అంటాం. అదే త్రిఫలాఘృతం కానీ, పటోలాది ఘృతం కానీ, జీవంత్యాది ఘృతం కానీ కంటిలో వేస్తే కంటిలో ఉన్న సమస్యలకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
అంటే ఆయిల్ లోపలికి
లోపలికి వెళ్ళిపోవాలనే కదా అక్షి తర్పణం. తర్పణం అంటే పోషణ అందించడం అనమాట. ఓకే, కంటిలోకి వెళ్ళిపోవాలి మందులు అనమాట అవి. ఇప్పుడు కంట్లో చుక్కలేస్తే వెళ్ళాలనే కదా వేస్తున్నాం, ఇంకొంచెం ఎక్కువ మందు వెళ్తుంది అనమాట. ఏ ఒక గిన్నె తీసుకురా వెళ్ళి.
దాంట్లో వేడి చేయాలి, వేడి చేసే కోసం.
వేడి చేసే అంటే గోరువెచ్చగా, మరీ ఎక్కువ వేడి ఉండదు కానీ అది ఘృతం గడ్డగడ్డేసి ఉంటుంది అన్నమాట. దాన్ని గోరువెచ్చగా చేసే వేయాలి. ఓకే,
అవేంటి కంటికి ఏమైనా ఇన్ఫెక్షన్స్ అలా ఉంటాయి?
ఇన్ఫెక్షన్సే కాదు, గ్లకోమా అని, ఇంకా కంటిలో ఎన్ని జబ్బులు ఉన్నాయో అన్ని జబ్బులు ఉన్నాయి. ఓకే, చాలా జబ్బుల్లో అది పనిచేస్తుంది అనమాట.
ఈ చూపు తగ్గిపోయినా కూడా
చూపు తగ్గిన వాళ్ళకి వాళ్ళందరికీ కూడా కంటిలో చాలా థెరపీస్ ఉన్నాయి. బిడాలకము, సేకము, ఇలా అంటే కంటి మీద కొన్ని కషాయాలు పోస్తాము ఇలా కంటిన్యూస్గా, ఈ ఘృతాలు వేస్తాము, కొన్ని పేస్ట్లు పెడతాము కంటి పైన, డైరెక్ట్గా కంటిలో జలగన పెడతాము. ఓకే,
సార్, పక్షవాతం వచ్చిన కొంతమంది చేతులు వంకర పోతే తైలం రాస్తే
అంటే తైలం రాయడం వల్ల ఆ బిగుసుకుపోయినవన్నీ మళ్ళా ఫ్రీగా ఫ్రీ లూజ్ అవుతాయి అన్నమాట. శుష్కాణ్యపి కాష్టాని స్నేహ స్వేదోపపాదనై నమయంతి యథాన్యాయం కిం పునర్జీవితో నరాన్ అంటాడు. అంటే శుష్కాణ్యపి కాష్టాని, ఎండిపోయిన కర్రలకి కూడా, నీకు కాదు వాయ్ ఆయనకి, గో నువ్వు కలెక్ట్ చేయి, ఆయిల్ కలెక్ట్ చేయి అందులో, గో శుష్కాణ్యపి కాష్టాని స్నేహ స్వేదోపపాదనై అంటే స్నేహ స్వేదములు ఆయిల్ రాసి బాగా మంచిగా హీట్ పెడితే అది ఏమవుతుంది, ఆ ఎండిపోయిన కర్ర కూడా వంగుతుందంట. నమయంతి ఇలా వంగుతుంది. కిం పునర్జీవితో నరాన్, బతికున్న మనిషికి ఎందుకు వంగదు, బిగుసుకుపోయినవన్నీ మళ్ళీ ఫ్రీ అవుతాయి ఆయిల్ రాసి మంచిగా కాపడం పెడితే అని చెప్తారన్నమాట. ఓకే,
6 years అయింది సార్. ఇలా చెయ్యి అట్లనే ఉంది. అది మామూలు
అవుతుంది. బట్ ఇంకా అదర్ ఫ్యాక్టర్స్ ఏమైనా చూడాలి నేను. ఒక ఆయిల్ రాస్తే సరిపోతుందా, ఇంకా మందులు వాడాలి అని చూడాలి.
బ్రెయిన్లో క్లాట్ అయ్యి.
అదే అది ఏంటనేది తెలుసుకుని చేయాలి కరెక్ట్గా. ఓకే, మన డయాబెటిక్ రెటినోపతి ఉంటుంది కదా, ఆ రెటినోపతిని కూడా ఆయుర్వేదంలో మంచి థెరపీస్ ఉన్నాయి, దానికి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. షుగర్ వల్ల ఉంటుంది కదా, ఆ రెటినోపతిని కూడా ఆయుర్వేదంలో మంచి థెరపీస్ ఉన్నాయి, దానికి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. షుగర్ వల్ల వచ్చే కంటి ప్రాబ్లమ్స్ బాగా తగ్గుతాయి.
ఏమండి, రెటినోపతిలో
అవుతుందండి. అలా ఎంతో మందికి అయింది. చక్కగా ఎక్స్క్లూజివ్లీ I స్పెషలిస్టులు ఉన్నారు, ఆయుర్వేద ఆప్తాల్మాలజిస్టులు ఉన్నారు, ఎంఎస్ నేత్ర రోగ అని చెప్పి పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉందన్నమాట. అది చేసి ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్స్ ఉన్నారు చాలామంది.
ఈ గుర్తు దగ్గరే యాక్సిడెంట్ అయిందండి. అది అంటే కొట్టలు తీస్తారు, నొప్పి బాగా ఉందని దానికి ఎలా?
అక్కడలా ధారగా కాలు కింద పళ్ళెం పెట్టుకుని కాలు మీద వేడివేడిగా ఆయిల్ పోసుకోవడమే, పోసుకుని మంచిగా మసాజ్ చేసుకోవడం. ఓకే, సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మధ్య మధ్యలో వేడి చేస్తున్నారు, పోస్తున్నారు, మళ్ళీ కలెక్ట్ చేస్తున్నారు, వేడి చేస్తున్నారు, పోస్తున్నారు. అలా మనకి ఎవరన్నా ఒకరు హెల్ప్ ఉంటే మనకి చేయడానికి, లేదా మనం వేరే వాళ్ళకి చేయొచ్చు. మనం ఒక మనిషి చేయొచ్చు. ఇది కట్టి ఆయిల్ పోసి మళ్ళీ తీసి వేడి చేసి మళ్ళీ పోయడానికి ఒక్క మనిషి చాలు. అలా ఎవరికన్నా మీ ఫ్రెండ్స్లో మీ చుట్టాల్లో ఎవరికన్నా ఉంటే వాళ్ళకి ఇలా నేర్పించారంటే వాళ్ళు మీకు చాలా రుణపడి ఉంటారు.
ఇప్పుడు షుగర్ వల్ల కంటికి కన్ను చూపు పనిచేస్తుంది.
ఏది థెరపీస్ ఉన్నాయి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మనం చేసుకోలేము. విజయవాడలో ఆయుర్వేద హాస్పిటల్ ఉంది, గుంటూరులో చాలామంది ఆయుర్వేద డాక్టర్లు ఉన్నారు. పెద్ద పెద్ద 200 పడకల ఆసుపత్రి ఉంది గుంటూరులోనే. డాక్టర్ వెంకటేశ్వరరావు అని, కొండా వెంకటేశ్వరరావు అని ఉన్నారు. ఇంకొక ఆయన డాక్టర్ గోపాలన్ గారు అని 126 బెడెడ్ హాస్పిటల్ ఉంది గుంటూరులో. 2 ఉన్నాయి పెద్ద హాస్పిటల్స్. ఏం పాలెం? ఓకే. గుంటూరులో 2 హాస్పిటల్స్ ఉన్నాయి పెద్ద ఇన్పేషెంట్ హాస్పిటల్స్.
సార్ హైదరాబాద్లో
హైదరాబాద్లో బోల్డ్ ఉన్నాయి.
రియంబర్స్మెంట్ కూడా ఇస్తారు.
హైదరాబాద్లో మీకు మన ఎర్రగడ్డ దగ్గర పెద్ద పీజీ దాని అది ఉంది.
అక్కడ కోర్సులు
అవును,
సార్, మీరు ఆయుర్వేదిక్ కోర్స్ ఎక్కడి నుంచి?
నేను బిఏఎంఎస్ ఏమో విజయవాడలో చేశానండి, ఎండి ఏమో హైదరాబాద్లో చేశాను.
విజయవాడ అంటే నోరి రామశాస్త్రి.
నోరి రామశాస్త్రిలో చదివాను నేను.
ఎర్రగడ్డ దగ్గర ఉంటుంది సార్ ఆయుర్వేదిక్.
MD doctor BRKR government Ayurveda college అని హైదరాబాద్లో ఉంది.
ఈఎస్ఐ కాకుండా
5.5 years course అండి, 5.5 years course. దాని తర్వాత MD 3 years PG.
అన్నీ ఇంచుమించు అంతే టైం.
సేమ్ ఏదైనా అంతే, ఎనీ కోర్స్ అంతే అంతే అంతే.
ఈవెన్ హోమియోపతి కూడా 5 years.
అన్నాళ్ళు చదవకపోతే ఏమి అర్థం కాదు. ప్లస్ ఆయుర్వేదంలో ఏంటంటే మన అలోపతిలో చెప్పిన ఎనాటమీ ఫిజియాలజీ చదవాలి, ప్లస్ ఇందులో చెప్పినటువంటి శరీర రచన, శరీర క్రియ ఇవన్నీ కూడా చదవాలి.
వెళ్ళి చాలా చాలా మంది తెలియదు ఈ విషయం.
అవును, వాళ్ళు చదివే ఫార్మసీ బుక్స్ చదువుతాము, మా ద్రవ్యగుణ బుక్స్ కూడా చదువుతాము. కొంచెం డబల్ ఉంటుంది అనమాట చదివేది.
ఓకే, సో ఇట్లా కటివస్తి నడుముకి, మెడకైతే గ్రీవవస్తి, మోకాళ్ళకైతే జానువస్తి, ఇలా కట్టి అన్ని చోట్ల చేయొచ్చు. ఒకటి. రెండు, ధార, మెడ దగ్గర అయితే గ్రీవధార, అలాగే మోకాళ్ళ దగ్గర చేస్తే జానుధార. అలా ఎక్కడైతే కింద పళ్ళెం పెట్టి పోయడానికి అవకాశం ఉంటుందో అక్కడ. మామూలుగా సర్వాంగ ధార అని చేస్తాం, మసాజ్ టేబుల్ మీద పడుకోబెట్టి మొత్తం బాడీ అంతా ఆయిల్ పోస్తాం అనమాట. కానీ అలా ఇంట్లో చేసుకోవడానికి అవ్వదు.
అదే గుంటూరు ఫేమస్, గుంటూరులో ఫేమస్.
గుంటూరులో ఇద్దరు సీనియర్స్, మా సీనియర్స్ పెట్టుకున్నారు మంచి హాస్పిటల్స్, పెద్ద పెద్ద హాస్పిటల్స్. మా సీనియర్స్ ఇద్దరు పెట్టుకున్నారు పెద్ద హాస్పిటల్స్ అని చెప్తున్నారు. ఒక ఆయన కొండా వెంకటేశ్వర గారు, ఒక ఆయన గోపాలన్ గారు. గోపాలన్ గారు హాస్పిటల్ పేరు స్నిగ్ధ, స్నిగ్ధ ఆయుర్వేద హాస్పిటల్ సంథింగ్ అనమాట.
తిరుపతిలో
తిరుపతిలో టీటీడీ వాళ్ళది బ్రహ్మాండమైన హాస్పిటల్ ఉంది, కాలేజ్ హాస్పిటల్ ఉంది. మీకు ఎవరన్నా బాగా లైక్ డబ్బులు లేవు కానీ పంచకర్మ చికిత్సలు అవసరం అవుతాయి అనుకుంటే తిరుపతిలో ది బెస్ట్గా చేస్తారు. ఎందుకంటే టీటీడీ వాళ్ళది మంచిగా మెడిసిన్స్ అన్నీ వాళ్ళు దేవస్థానం వాళ్ళు అన్ని మందులు మంచి మంచి మందులన్నీ సప్లై ఇస్తారు. వాళ్ళు పంచకర్మలు అడ్మిట్ చేసుకుని ఫ్రీగా భోజనం పెట్టి అకామిడేషన్ ఇచ్చి బ్రహ్మాండమైన ట్రీట్మెంట్ చేస్తారు.
సార్, చిన్న సబ్మిషన్, అంటే మీరు చెప్పిన దానికి అడిషన్, విజయవాడలో కూడా నోరు మీరు రామశాస్త్రి మీరు చదివారు కదా సార్, అందులోనే ఇన్పేషెంట్ అడ్మిట్ చేసుకుంటారు, ఫ్రీ భోజనం పెడతారు, మెడిసిన్స్ కూడా అన్ని ఫ్రీనే మా దాంట్లో కూడా. సో అది యూజ్ చేసుకోవచ్చు, ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు అండి ఎవరికైనా, మీకు ఎవరికైనా కావాలి.
అలాగే
నేను రెండు ఆప్షన్స్ చెప్తున్నాను సార్.
హైదరాబాద్లో, వరంగల్లో కూడా ఈ రెండు స్టేట్స్లో కలిపి 4 ఉన్నాయి.
వాళ్ళకు కూడా పేషెంట్లు కావాలి కదా ట్రీట్మెంట్.
ఇది ఫ్రీ కదా సార్, గవర్నమెంట్ హాస్పిటల్ అది మా విజయవాడలో ఉన్నది హాస్పిటల్ కమ్.
మీకు లేకపోతే పేషెంట్ నాలాంటి పేషెంట్ కూడా దొరకాలి కదా.
అందుకని వాళ్ళు ఫ్రీగా చేస్తున్నారు అంటున్నారు. నిజమే, స్టూడెంట్స్కి ప్రాక్టీస్ కోసం.
అంటే మెడికల్ కాలేజ్ కదా సార్, ఇప్పుడు ప్రతి మెడికల్ కాలేజ్ దగ్గర మనకి పేషెంట్స్ చేయాలి కదా.
అవును అవును, టీచింగ్ హాస్పిటల్స్ ఇవన్నీను. అందువల్ల చక్కగా వాళ్ళు ఉచితంగా భోజనం పెట్టి అకామిడేషన్ ఇచ్చి పంచకర్మలన్నీ చేస్తారు. సో మీకు ఎవరికన్నా అలా ఉంటే కనుక రిఫర్ చేయొచ్చు. లేదు నేనేం చేస్తానంటే నేను మొత్తం ట్రీట్మెంట్ రాసేస్తాను ముందే, వాళ్ళకి ఏ ఏ థెరపీస్ చేస్తే బాగుంటాయో రాసేసి అక్కడ ఉన్న నా ఫ్రెండ్స్కి లెటర్ రాసి ఫోన్ నెంబర్ ఇచ్చి పంపిస్తుంటాను. నిన్న మన సుబ్బారావు గారిని వాళ్ళ మిసెస్కి ఇద్దరికి లెటర్స్ రాసి పంపించాను. విజయవాడకు ఒక లెటరు, తిరుపతికి ఒక లెటరు. ఓకే, సో అట్లా
ఏమండి, విజయవాడ కాలేజీలో పంచకర్మ విభాగం ఎలా ఉందండి?
అంటే బెస్ట్ అయితే ప్రస్తుతానికి తిరుపతిలో బాగుంది.
ఎందుకంటే నేను ఒకప్పుడు వెళ్ళి చూస్తే వాళ్ళే చెప్పారు, ఇక్కడ వద్దు అని వాళ్ళే చెప్పారు.
వద్దు అంటే మేము చదువుకునేటప్పుడు చాలా బాగుండేది. అప్పుడు మంచి మహామహా ఇండియా మొత్తంలో ఫేమస్ డాక్టర్లు అందరూ అక్కడే ఉండేవారు. ఇప్పుడు అంతా ఓకే ఓకేగా ఉంది.
Present Tirupati best.
Present అయితే తిరుపతి బెస్ట్.
తిరుపతిలో మన విద్యాపీఠము పక్కనే ఆయుర్వేద కాలేజ్, రెండు పక్క పక్కన ఉంటాయి అన్నమాట.
గోడకి
ఈ గోడకి ఇటువైపు ఇది, గోడకి ఇటువైపు ఇది. సో చక్కగా.
మొన్నటిదాకా విద్యాపీఠంలో తిరిగాను
అవునా? ఓకే, సూపర్. ఓకేనా అండి? సో
డిప్రెషన్ వాళ్ళకి మన కాడ
నా ఎండిలో నా థీసిస్ డిప్రెసివ్ డిజార్డర్స్ అనమాట. నేను ఎంఎస్సి సైకాలజీ కూడా చేశాను. ఎండిలో నా థీసిస్ ఇది, కఫజ ఉన్మాదం అంటారు. సో బ్రహ్మాండంగా పనిచేస్తాయి డిప్రెషన్లో మన ఆయుర్వేద చికిత్సలు. ఓకే, ఎప్పటి నుంచో 20 సంవత్సరాల నుంచి సైకాట్రిక్ మందులు వేస్తున్న వాళ్ళ చేత కూడా మానిపిస్తాం. విష్ణు ఓ అర్జెంట్గా వెళ్ళి ఛార్జర్ తీసుకునిరా. ఎక్కడ ఉంటుందంటే నా రూమ్లో మంచం మీద ఉంటుంది. ఓకేనా? బ్లాక్ ఉంటుంది, వైట్ ఉంటుంది, బ్లాక్ తీసుకునిరా.
సార్ స్టడీస్ అంతా ఇక్కడ విజయవాడ, ఇక్కడ అయితే హైదరాబాద్లో, కాన్పూర్ మీరు వెళ్ళడం?
కాన్పూర్ అంటే మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈ మన గచ్చిబౌలి ట్రిపుల్ ఐటీలో గచ్చిబౌలి ట్రిపుల్ IT ఉంది కదా, అక్కడ మేము అటెండ్ అయ్యాము ఈ Jeevan Vidya workshop. First 2 days workshop, దాని తర్వాత 8 days workshop, దాని తర్వాత ఇంకా second level third level attend అవ్వడం కోసం మేము కాన్పూర్ వెళ్ళామన్నమాట.
ఇది ఆల్ ఓవర్ ఇండియా కదా సార్ వర్క్షాప్ జీవన్?
ఏది ఆల్ ఓవర్ ఇండియా జరుగుతాయి. అండ్ ఇప్పుడు ఏ సిటీలో ప్రతి కాలేజ్లోని యూహెచ్వి సెల్ అని ఉంటుంది, యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్ అంటారు జీవన్ విద్యని.
అవును సార్, హ్యూమన్
ఆ హ్యూమన్ వాల్యూస్లో చెప్పేది ఇదే.
ఎంబీఏ ఇట్లా గ్రాడ్యుయేషన్.
అవును అవును. సో ఏఐసిటి ఏంటంటే ఫస్ట్ ఇయర్లో కంపల్సరీ కోర్సు, థర్డ్ ఇయర్లో 3 క్రెడిట్ కోర్స్ అనమాట ఇది జీవన్ విద్య అనేది.
యాక్చువల్లీ అన్నిటిలోనే పెట్టేయాలి సార్, ఇది చాలా నెససరీ.
అవును, హ్యూమన్ రిలేషన్స్ అనేది చాలా చాలా అవసరం. 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు విద్యా వ్యవస్థలో నుంచి బయటకు వచ్చిన ఒక స్టూడెంట్కి అరే మంచి హ్యూమన్ రిలేషన్స్ ఎలా మెయింటైన్ చేయాలి, హ్యాపీగా ఎలా ఉండాలి, అసలు జీవితం ఎందుకు, దాని లక్ష్యం ఏంటి,
చాలామంది క్వాలిఫికేషన్ ఉంటుంది కానీ సక్సెస్ అవ్వకపోవడానికి కారణం
కారణం ఇదే. డబ్బులు సంపాదించే స్కిల్ ఒకటి సంపాదిస్తే సరిపోదు, విద్యా వ్యవస్థలో ఓవరాల్ డెవలప్మెంట్ జరగాలి.
ప్రజెంట్ జనరేషన్ ఫేస్ చేస్తున్న ఇష్యూ ఇదే సార్.
అదే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
డబ్బు ఒక్కటే సంపాదిస్తే అది డబ్బు జబ్బు అవుతుందండి.
<laughs> ఎగ్జాక్ట్లీ.
సలీం అలీ చెప్పారు సార్, బర్డ్ వాచింగ్ 60 తర్వాత బర్డ్ వాచింగ్ అనే హాబీస్ అన్ని ఉన్నారు.
అవును అవును, ఎన్నో.
Tiger safari, running race, marathon.
అవును,
చూసావు నువ్వు ఎవరికి బాగా చేయించుకోతారు.
ఇప్పుడేనా? ఓ, అలాగే ఇంకొక థెరపీ కూడా చేయాలంటున్నాడు భీమరాజు. శిరోపిచ్చు అనే ఒక ట్రీట్మెంట్ ఉందండి. ఇది బాగా స్ట్రెస్ ఉన్న వాళ్ళకి లేదా హెడేక్ ఉన్న వాళ్ళకి, ఓకే, ఒక ఇద్దరు రండి, ఆ నిద్ర పట్టని వాళ్ళు ఎవరన్నా ఉంటే పిచ్చు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాం.
నిద్ర పట్టని వాళ్ళు.
ఇది ఏం కృతమా? బ్రాహ్మీ కృతమా?
సార్ నాకు డ్రెస్ ఉంది కానీ తలనొప్పి లేదు.
స్ట్రెస్ ఉంది కానీ తలనొప్పి లేదు, రెండు ఉండక్కర్లేదు, ఏదో ఒకటి ఉన్నా పర్వాలేదు. సో ఇది పిచ్చు అనేది ఏంటంటే అగైన్ ఈ పిచ్చులో ఏంటంటే మనం కటివస్తులో ఏమో ఒక ఇది కట్టి అందులో ఆయిల్ వేసి ఉంచాం కదా, పిచ్చు ఏంటంటే కాటన్లో ఈ మెడిసిన్ ముంచి తల మీద పెడతాం అనమాట. ఓకే, లేదా భుజంలో నొప్పి ఉందనుకోండి, పెయిన్ తగ్గించే ఆయిల్స్ని కాటన్లో ముంచి భుజం మీద పెడతాం అనమాట. అలా పిచ్చు అనేది చేస్తాం అనమాట. ఇప్పుడు ఈ బ్రాహ్మీకృతం పిచ్చు ఎవరికైనా కావాలంటే రండి, కూర్చోబెట్టి చేస్తాం. రండి కూర్చోండి ఇక్కడ, రండి రండి కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మీరు టీషర్ట్ తీసేయండి సార్, మీరు ఎక్కర్లే, మీరు ఉంచండి, మీరు ఎక్కర్లే, మీరు తీసేయండి. ఈ ఆయిల్ ఉందా? ఓకే, అది ఆయిల్స్ పట్టుకోండి. ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాడో, ఈ కాటన్ పైన ఈ బ్రాహ్మీకృతం వేడి చేసి ఒక 2 చెంచాలు వేసి కరెక్ట్గా ఈ బ్రహ్మరంధ్రం పైన ఈ మెడిసిన్ని డైరెక్ట్గా పెడతాడు ఇలాగా. చూసారా, చాలా ఈజీ, మన ఇంట్లో పెట్టుకోవచ్చు, మనకు మనమే చేసుకోవచ్చు. ఇది చేసి దాని మీద ఇలా ఒక గుడ్డతో కట్టేస్తాడు.
ఆయన చేసే ట్రీట్మెంట్
ఆయనకు కూడా పెడుతున్నాం. ఇది అవసరాన్ని బట్టి రకరకాల ఘృతాలతో చేస్తాం. బ్రాహ్మీ ఘృతం కావచ్చు, మహాకళ్యాణ ఘృతం కావచ్చు, పంచగవ్య ఘృతం కావచ్చు, ఇలా రకరకాల మందులు తల మీద ఇలా స్లోగా అబ్జర్వ్ అవుతుంది అనమాట. బాగా సివియర్ స్ట్రెస్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది. దీనికి భుజానికి పిచ్చు పెట్టు. కాటన్లో ఇలా వేసాం, 2 చెంచాలు వేసి దాన్ని అలా పెట్టేసాం, పెట్టేసి గుడ్డ కట్టేసాం.
కాటన్లో ఆయిల్ వేస్తారు.
కాటన్ మీద ఆయిల్ వేసి ఆ వేసింది అలా పెట్టి గుడ్డ కట్టేసాం.
ఏమంటే ఆయిలా కృతమా?
ఘృతం, ఇది ఘృతం, బ్రాహ్మీ ఘృతం పెట్టాం. ఓకే, ఇప్పుడు ఈసారికి భుజం నొప్పి ఉన్నది, ఇంకో చెక్కు కాటన్ తెచ్చుకో.
మీకేంటండి? భుజం నొప్ప? ఓకే, కాటన్ ఎక్కువ తెచ్చుకో. ఈ భుజం నొప్పి కానీ ఇంకెక్కడైనా నొప్పి కానీ ఉంటే అక్కడ కట్టడానికి అది కతివస్తులాగా కట్టడానికి అవ్వదు. అప్పుడు కాటన్ ఈ మాత్రం కాటన్ తీసుకుని దాని మీద వేడివేడి ఆయిల్ పోసి దాన్ని ఇలా పెట్టేస్తాం. పెట్టేసి అలా ఉంచుతాం అనమాట. అది అలా అబ్జార్బ్ అవుతూ ఉంటుంది అనమాట. వాతహరంగా పనిచేస్తుంది అనమాట. అలా ఒక అరగంట నుంచి గంట దాకా ఉంచొచ్చు. ఈ పిచ్చు అయితే గంట నుంచి 2 గంటల దాకా పెట్టుకోవచ్చు. అలాగా బాగా స్ట్రెస్ తగ్గి రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. బాగుంటుంది. బాగా ఇరిటబుల్గా ఉండే పిల్లలకి పెడితే చాలా రిలాక్స్ అవుతారు అనమాట.
యాక్చువల్గా పిల్లలకి జలుబు చేస్తే మనం ఆముదం పెట్టేసి ఆకులో పెట్టి తమలపాకులో వేసి పెడతాము కాటన్.
అవును అవును,
సేమ్ ఏనా అంటే
అట్లనే, బట్ ఇది కాటన్ పెట్టి పెడతాం అనమాట.
పిల్లలకి చేయొచ్చా?
అవును, పిల్లలకి చేయొచ్చు, పిల్లలకి చేయొచ్చు. ఓకేనా? పఠామి సంస్కృతం నిత్యం.